హాయ్ పిల్లలు, కవితతో వచ్చేసింది మీకోసం ఇంకో కథతో. ఈరోజు నేను గడుసు తాబేలు, కథ పేరు వచ్చేసి గడుసు తాబేలు. గడుసు అంటే మీనింగ్ తెలుసా? తెలిస్తే ఈరోజు ఒక కండిషన్, మీకు ఏవేవైతే మీనింగ్స్ తెలుసో, అర్థాలు తెలుసో వెంటనే నాకు కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. చివరిలో నేను మళ్ళీ చెప్తాను, కానీ మీకు తెలుసా లేదో నాకు తెలియాలి కదా, మీరు కామెంట్స్ రూపంలో పెట్టేయాలి. ఓకే, సో గడుసు తాబేలు, తాబేలు అంటే మీకు తెలుసు, టాటాయిస్ అంటాం కదా. సో గడుసు తాబేలు స్టోరీ మనం వెళ్ళిపోదాం, ఓకేనా? ఎస్. సో ఏం జరిగింది, ఎందుకు తాబేలుని మనం గడుసు అన్నామో చూద్దాం కథలు. అనగనగా అనగనగా ఒక అడవిలో ఒక మడుగు ఉండేది. మడుగు మీనింగ్ కావాలి నాకు. ఆ మడుగులో ఒక తాబేలు ఉండేదన్నమాట. ఆ తాబేలు అప్పుడప్పుడు నీళ్ళల్లో ఉండి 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 బోర్ కొట్టి ఏం చేసేదంటే అలా షికారుకు వచ్చేది ఒడ్డు మీదకి. షికారు మీనింగ్ యా. సో అలా వస్తూ ఉంటే ఇదంతా ఒక జిత్తుల మారి నక్క, టక్కరి నక్క, మళ్ళీ జిత్తుల టక్కరి. సో నక్క కంటపడింది తాబేలు. అయిపోయింది కదా, ఇంకా తాబేలు పని ఫినిష్. సో ఆ లొట్టలేసుకుంటూ మెల్లి మెల్లిగా నక్క, జిత్తుల మారి నక్క తాబేలు దగ్గరికి వెళ్ళింది. ఎస్, ఈరోజు నాకు విందు భోజనం దొరికింది తాబేలు రూపంలో అనుకొని హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇంకా నక్క వెళ్ళి ఆ తాబేలుని గట్టిగా పట్టేసుకొని వచ్చేసింది. తాబేలు గజగజో గజగజో వణికిపోయింది. అయ్యో ఈరోజు నా ప్రాణం పోయింది, ఇంకా ఇన్ని జిత్తుల మారి నక్క చేతిలో పడిపోయాని, ఏం చేయాలబ్బా ఏం చేయాలబ్బా అని ఆలోచించింది. ఆలోచిస్తూ ఉంటే నక్కేం చేసింది, తాబేలు గుణం ఏంటి, మొత్తం ఇలా ముడుచుకుపోతుంది, తల కాళ్ళు అన్నీ దగ్గరికి తెచ్చేసుకుంటుంది బయటకు వచ్చేస్తే. సో తాబేలు మొత్తం ముడుచుకుపోయిందనమాట. సో నక్కకు అర్థం కాలేదు దాన్ని ఎలా తినాలో. గట్టిగా డిప్ప గట్టిగా ఉంటుంది కదా తాబేలు డిప్ప. సో ఇట్లా నేలకేసి గట్టి గట్టిగా కొట్టసాగింది. తాబేలు భయపడింది, అమ్మో అయిపోయింది ఈరోజు నా పని ఇంకా అని. సో ఉపాయం ఆలోచించింది తెలివైన గడుసు తాబేలు, కథ పేరే గడుసు తాబేలు కదా. సో ఆలోచించింది, నక్క బావా నక్క బావా, నేను పుట్టిందే నీకోసం, కానీ నేను బయటకు వస్తే గట్టిగా అయిపోతాను, కాబట్టి నేనేమి పారిపోను, నేను పుట్టిందే నీకోసం నక్క బావా, నన్ను మడుగులోకి తిరిగి పంపించేసే, నేను నానిపోతాను, అప్పుడు నువ్వు ఎంచక్కా నన్ను భోంచేయచ్చు లొట్టలేసుకుంటూ అని అనుకుంటూ తినేయొచ్చు అని చెప్పేసి తాబేలు చెప్తుంది అన్నమాట. సో ఈ జిత్తుల మారి నక్క నేను తెలివైన దాన్నే కదా, నన్ను మోసం చెయ్యదులే అని చెప్పేసి ఏం చేస్తుంది, నీళ్ళల్లో విడిచి నక్క నేను చాలా తెలివైన దాన్ని, తాబేలు నేను ఎక్కడికి పోనీయను అని చెప్పేసి చేయి పట్టుకొని మడుగులో పట్టుకుంటుంది. అప్పుడు కాసేపటికి తాబేలు మళ్ళీ అబ్బా ఏ ఉపాయం ఆలోచిస్తుంది. నక్కు బావా నక్కు బావా, నేను మొత్తం నానిపోయినా, నేను చక్కగా నన్ను తినేయొచ్చు, కానీ నువ్వు చెయ్యి పెట్టిన దగ్గర మాత్రం నేను గట్టిగానే ఉన్నాను, నానలేదు తెలుసా అంటుందన్నమాట. అప్పుడు నక్క సరేలే నేను మొత్తం తాబేల్ని తినేయొచ్చు కదా అని అత్యాశకు పోయి ఏం చేస్తుంది, నీళ్ళల్లో విడిచిపెడుతుంది, చెయ్యి తీసేస్తుంది. చెయ్యి తీసి తీయగానే తాబేలు చకచకా చకచకా ఇలా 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 లోపలికి వెళ్ళిపోతుంది. సో చూసారా, నక్క నేను చాలా తెలివైన దాన్ని అనుకున్నాను, నాలాంటి తెలివైన దాన్ని తాబేలు చాలా గడుసరి ఉంది, తను నన్ను ఓడించేసింది అని చెప్పేసి అనుకుంటుంది జిత్తుల మారి నక్క. ఇదర్రా పిల్లలు, ఇది మన కథ, కవితత్త చెప్పిన గడుసరి తాబేలు కథ. సో మనకి ఇందులో ఏం అర్థమైంది? ఫస్ట్ మీనింగ్స్ చూద్దాం. నేనేమేమి అడిగాను? గడసరి అంటే తెలివైన. రాసారా మీరు? కామెంట్స్లో చెప్పారా మీనింగ్స్? ఓ వెరీ గుడ్. అయినా నేను చెప్తాను తెలియని వాళ్ళ కోసం, ఓకేనా? సో మడుగు అంటే చెరువు, ఓకే. అండ్ ఇంకేం చెప్పాను, ఇంకేం అడిగాను, ఏం అడిగానర్రా? మడుగు, చెరువు, షికారు. షికారు అంటే ట్రిప్కి వచ్చిందన్నమాట. తాబేలు నీళ్ళల్లో ఉండి ఉండి బోర్ కొట్టి మధ్యలో షికారుకు వస్తుంది కదా, ఒడ్డు మీదకి షికారుకు వచ్చింది, ట్రిప్కి వచ్చిందన్నమాట. విసుగు అంటే చిరాకు. సో ఇవి అండి ఇవర్రా మన మీనింగ్స్. సో మనకి ఇందులో నేర్చుకునే మోరల్ ఏంటి మరి? ఫస్ట్ ఒకటి ఏంటి, అపాయంలో కూడా ఉపాయం చేయాలి, సమయస్ఫూర్తి, స్పాంటేనియస్గా ఆలోచించడం అనేది నేర్చుకోగలుగుతాం మనం తాబేల్ని చూసి. అయ్యయ్యో అయ్యయ్యో నన్ను నక్కు బావ తినేస్తుంది అని భయపడితే తాబేలు సేవ్ అయ్యేదా ఇక్కడ? కాదు కదా. సో my dear children, పిల్లలు కష్టం వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు భయపడకుండా ఆలోచిస్తే మనకి ఆన్సర్ దొరుకుతుందన్నమాట. ఆ నక్క బావ నుంచి ఏం నేర్చుకున్నాం? ఓవర్ కాన్ఫిడెన్స్ పనికి రాదు కదా. మనం చాలా సిచ్యువేషన్స్లో, చాలా సందర్భాల్లో నాకు అన్నీ వచ్చు కదా అని ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నా కూడా చదవకుండా ఉండిపోతాం కదా. అలా కాకుండా ఎప్పటి సిలబస్ అప్పుడే చదువుకుంటూ ఉండాలి. నాకన్నీ తెలుసు అని విర్రవీగకుండా అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నించాలి, నేర్చుకుంటూ ఉండాలి. We are ever learners కదా.
So my dear children, అయిపోయిందర్రా కవితత్త కథ, గడుసరి కథ, గడుసరి తాబేలు కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Bye bye and don't forget to like, share, comment and subscribe Kavitha kathalu, Dr.Kavitha Ajay YouTube channel. Bye.